రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని తెలుగు యువత అధికార ప్రతినిధి వరుణ్ చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలును కలిసి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గతంలో తిరుమల అలిపిరి బాంబు ఘటనలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దయ వల్ల తప్పించుకున్నారని, ఈసారి తప్పించుకోలేడని నోటికి వచ్చినట్లు అనుచిత వ్యాఖ్యలు చేయడం బాధాకరమన్నారు. నాగార్జున యాదవ్ కండకావరంతో తమ ముఖ్యమంత్రిని విమర్శలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అధికార దాహంతో నాగార్జున యాదవ్ తమ నాయకుడు లోకేష్, చంద్రబాబు నాయుడుతో సహా కుటుంబ సభ్యులపై అవాకులు చవాకులు పేల్చారంటూ గుర్తు చేశారు. వైఎస్ఆర్సీపీ తమ పార్టీలో లేదని, వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించానని, వెంటనే నాగార్జున యాదవ్పై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీకి విజ్ఞప్తి చేశారు.
జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నీ పార్టీలా బిహేవ్ చేసే సంస్కృతి మాకు లేదు కాబట్టి లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాం నీ మీద. ఇవాళ కంప్లైంట్ ఇచ్చాం నీ మీద. ఖచ్చితంగా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా హోంమంత్రి గారికి కూడా ఈ రిప్రజెంటేషన్ పంపిస్తాం. మా జిల్లాలో ఉన్నటువంటి ఇతర నాయకులు కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం తెలుగు యువత తరఫున. ఇటువంటి నీచపు మాటలు మాట్లాడే వ్యక్తి ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మీద ఈసారి దాడి జరిగితే తప్పించుకోలేడు, వెంకటేశ్వర స్వామి తప్పించడు అన్నటువంటి ఎంత కండకారమైన మాటలు మాట్లాడాడు. మా నాయకుడి మీద మాకు ప్రేమ ఉంది, ఈ రాష్ట్రం మీద మా నాయకుడికి ఒక బాధ్యత ఉంది. అటువంటి బాధ్యత అయినటువంటి బాధ్యత అయినటువంటి పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఇలా దారుణంగా మాట్లాడిన వ్యక్తిని పోలీసులు కఠినంగా శిక్షిస్తారు. తొందరలోనే దీని మీద చర్యలు ఉంటాయి. మరొకసారి ఇటువంటి మాటలు మాట్లాడే ఏ వ్యక్తికైనా ముందే హెచ్చరిస్తా ఉన్నాం.